దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా తల వంచండి, కళ్ళు మూసుకోండి, సాధ్యమైతే తల మోకరించండి. Let us pray. అందరూ నాతో కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నమ్మదగిన ప్రభువా, అపారమైన కనికరం, దయ, ఆప్యాయత కలిగినటువంటి తండ్రి, నీ ఎదుట నిలవడానికి ఏమాత్రం యోగ్యత లేని మా పట్ల మీ గొప్ప ప్రేమను తలుచుకొని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నీ బిడ్డలందరూ కూడా నీ మాటల్ని శ్రద్ధతో అర్థం చేసుకోవడానికి, ఈ దినం వారితో మీరు మాట్లాడారన్న సత్యాన్ని తెలుసుకోవడానికి, గ్రహించడానికి మీ పరిశుద్ధాత్మ యొక్క సహాయాన్ని అందించండి. అల్పుని, అయోగ్యుని ప్రభువుని ఎదుట నిలబడ్డాను. నీ బిడ్డలంతా మాట్లాడుతున్నది నేను కాదని, మీ వాక్యమే వారితో మాట్లాడుతుందనే సత్యాన్ని వారు గ్రహించినట్లు కృపచూపమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ మన ప్రభును మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో అందరికీ వందనాలండి. మీరందరూ బాగున్నారని నా హృదయపూర్వకంగా నేను నమ్ముతున్నాను. మరి మీరు బాగానే ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. బాగున్న మీరు కొంచెం ఇంకా బాగుండాలి అంటే చెప్పిన మాటలు జాగ్రత్తగా వినాలి. చెప్పిన మాటలు బాగా వినాలి అంటే నిద్రపోకుండా వినాలి. కాబట్టి దేవుని వాక్యాన్ని శ్రద్ధతో నిద్రపోకుండా మీ జీవితాలకి అవి అవసరమైనవి అని అర్థం చేసుకొని మీరు ఇక్కడున్న ఈ సమయంలో ఏ ఒక్కటి వృధా చేయకుండా దేవుని వాక్యం మీద మీ దృష్టి, దేవుని వాక్యం మీద మీ చెవి, అదే దేవుని వాక్యం మీద మీ మనసు పెట్టారనుకోండి, దాన్ని మీరు అర్థం చేసుకుంటారు. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీషులో కాన్సన్ట్రేషన్ అంటారు. ఏమంటారు చెప్పండి? తెలుగులో ఏమంటారంటే ఏకాగ్రత అంటారు. ఏకా ఏకా అంటే ఒకే దాని మీద దృష్టిని కేంద్రీకరించడం.
బైబిల్లో మీరు ఎప్పుడైనా బాగా అర్థం చేసుకుంటే చాలా సందర్భాల్లో చెప్పే మాటని శ్రద్ధగా వినే వాళ్ళ జీవితాలు మార్చబడతాయి. చెప్పే మాటని వినడం వల్ల మార్చబడరు. Is it right? అవునా కదా? రైట్. కాబట్టి చెప్పే మాటని శ్రద్ధగా వినే ప్రయత్నం ఇక్కడ ఉన్న మీరందరూ చేయాలని కోరుకుంటున్నా. దయచేసి ఆ ఖాళీగా ఉన్న ప్రదేశాలను నింపండి, ముందుకు జరగండి. కొంచెం మంది ఎవరైనా వస్తే కూర్చుంటారు కనుక కొంచెం ముందుకు జరిగి అందరూ శ్రద్ధగా కూర్చోండి. చాలా సంతోషం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుతం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి వచ్చేసాం. దీన్ని మూడవ సహస్రాబ్దంలో ఉన్న మూడవ దశాబ్దం అంటారు. దీన్ని ఏమంటారు చెప్పండి? రెండు వేల సంవత్సరాలు దాటిపోయి మూడో వెయ్యిలోకి వచ్చాం. ఆ మూడో వెయ్యిలో ఇప్పటికే రెండు దశాబ్దాలు అయిపోయాయి. అంటే ఇరవై సంవత్సరాలు అయిపోయి మూడవ దశాబ్దంలోకి వచ్చాం. కాలం చాలా వేగంగా మారిపోతుంది. కాలంతో పాటే పరిస్థితులు, వాతావరణం, అలవాట్లు, మనుషుల బుద్ధులు, ఆలోచనలు మారిపోతున్నాయి. రెండు వేల సంవత్సరాల క్రితం క్రీస్తు యేసు శిలువ మరణం అనే పునరుద్ధానం అనే పునాది వల్ల ఏర్పాటు చేయబడ్డ క్రైస్తవ సమాజం అంతా రెండు వేల సంవత్సరాల తర్వాతకి ఎట్లా మారిపోయారో ఒక్కసారి మనందరం పరిశోధన చేసుకొని మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల సంవత్సరాలకు ముందు యేసు శిలువ మరణ పునరుద్ధానాల మీద కట్టబడ్డది. ఏంటది చెప్పండి? క్రైస్తవ సంఘం అంటారు. ఏమంటారు? అందరు చెప్పాలి. క్రైస్తవ సంఘం అంటారు. అది ఎక్కడ కట్టబడ్డదంటే యేసుక్రీస్తు చేసిన స్వస్థతల మీద, యేసుక్రీస్తు పుట్టిన కన్యగర్భంలో పుట్టిన ఆ చిన్ననాటి బాల్యం మీద కాదు, యేసుక్రీస్తు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దాని మీద క్రీస్తు సంఘం అంటే దేవుని సంఘం కట్టబడ్డది. ఆ దేవుని సంఘం కట్టబడ్డప్పుడు వాళ్ళు చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత దారుణంగా ఉండేయంటే, వాళ్ళకంటూ ఏ ఆశ లేని పరిస్థితుల్లో, ఎవరు సపోర్ట్ లేని పరిస్థితుల్లో, చుట్టూ ఉన్న వాళ్ళందరూ రాజ్యాధికారులు మొదలుపెట్టుకొని ఆ దేశంలో ఉన్న మతాధిపతులు, సామాన్య ప్రజలు, వారందరి చేత రెచ్చగొట్టబడ్డ మతోన్మాదులు, ఈ చుట్టూ సమాజం అంతా శత్రుమూకలుగా ఉండిపోతే కొద్ది మంది మాత్రమే యేసుక్రీస్తుని నమ్ముకొని వాళ్ళు కూడా చదువు సంధ్య లేని చేపలు పట్టే బెస్త వాళ్ళ పరిస్థితుల నుంచి, గొర్రెలు కాచుకునే పరిస్థితుల నుంచి బయటకు వచ్చి యేసుక్రీస్తు దగ్గర మూడున్నర సంవత్సరాలు మాత్రమే ట్రైనింగ్ తీసుకొని ఆ మూడున్నర సంవత్సరాల తర్వాత చనిపోయి యేసుక్రీస్తు వెళ్ళిపోతే ఒంటరిగా వాళ్ళ జీవితాన్ని తీసుకెళ్తూ యేసు కాపాడుతాడనే ఒకే ఒక ధైర్యంతో ఆ భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళ జీవితాన్ని వెళ్ళదీస్తున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళంతా బద్ధ శత్రువులు. ఆ శత్రువులు చిన్న చితక వాళ్ళు కాదు, వాళ్ళు రాజ్యాధికారులు, దేశాధికారులు, ప్రధానమంత్రులు.
గవర్నర్లు. కానీ మీరు నమ్ముతారా, అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఆశ సన్నగిల్లకుండా బ్రతకాలి, బ్రతికించాలి, సువార్త చెప్పాలి, ఇంకెవరినైనా రక్షించాలి అనే తాపత్రయంలో వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ డబ్బుని, వాళ్ళ సుఖాల్ని, వాళ్ళ సంపదల్ని, వాళ్ళ పేరు ప్రఖ్యాతుల్ని, వాళ్ళ వంశాల్ని పెంటతో సమానంగా ఎంచుకొని వాళ్ళ జీవితాన్ని నడిపించారు ఆ రోజుల్లో. ఇది క్రీస్తు సంఘము ప్రారంభమైన దినాలు. బాగా అర్థమవుతుందండి? యేసుక్రీస్తు సంఘం కట్టబడ్డప్పుడు ఆ రోజున్న పరిస్థితులు, క్రీస్తు సంఘాన్ని కట్టడానికి యేసుక్రీస్తు ప్రభు దగ్గర తర్ఫీదు తీసుకున్న ఓ సామాన్యమైన బెస్తవాళ్ళు ప్రారంభించిన ఉద్యమము ప్రారంభకాలపు పరిస్థితులు. వాళ్ళకున్నదొక్కటే ఆశ. వాళ్ళు యేసుక్రీస్తుని శిలువ వేసి పట్టుకెళ్తున్నప్పుడు కాలుకు బుద్ధి చెప్పి చెట్టుకో పుట్టకో పరిగెత్తిన అమాయకులు యేసు శిలువ వేయబడ్డ తర్వాత మూడవ రోజు తిరిగి లేచి తనను తాను ప్రత్యక్షం చేసుకున్నాక తాను ఎవరో, తను ఎలాంటి వాడో, భవిష్యత్ అంటే ఏంటో, తిరిగి తను ఎలా రాబోతున్నాడో, జరగబోయే సంగతులు, జరిగిపోయిన సంగతుల దృష్టాంతాలు వివరించాక వాళ్ళ మనసులోకి ధైర్యం వచ్చి చంపేస్తారేమోనని ఏ ప్రజలకు భయపడ్డారో అదే ప్రజల ముందుకి రొమ్మిరుసుకొని ధైర్యంగా వెళ్ళిపోయి, మీరు చంపినా ఈ నామాన్ని ప్రకటించకుండా ఉండలేమని బాహాటంగా చెప్పిన అమాయకులైన శిష్యుల ప్రారంభించిన సువార్త ప్రారంభించిన దినాల గురించి మీరు వింటున్నారు. ఇది రెండు వేల సంవత్సరాలకు ప్రారంభ దినాల్లో జరిగిన సంఘటన. మరదే రెండు వేల సంవత్సరాలు దాటాక కేవలం వందలు వేలలుగా ఉన్నటువంటి క్రైస్తవ సంఘం కొన్ని వందల కోట్లుగా మారిపోయింది ఈరోజు. ఎక్కడ పట్టిన సభలు, సమావేశాలు, ప్రార్థనా కోడికలు, వేలకు వేలు. ఒక్కొక్కరు సభ పెడితే లక్షలు, గుంపులు గుంపులు, తెప్పలు తెప్పలు, లారీల మీద, బస్సుల మీద, విమానాల మీద, రైళ్లల్లో గుంపులే. ఇదంతా చూసి భక్తి పెరిగిపోయింది, భక్తులు పెరిగిపోయారు అనుకుంటున్నారా? కానీ ఏం పెరిగిపోయిందంటే మీ అందరికీ బాగా తెలుసు, పెద్దోళ్ళు చెప్తారు, మంది ఎక్కువైపోతే మజ్జిగ పలిసిన అయిపోద్దట, అంతే కదండి. మీ ఇంట్లో కూడా మజ్జిగ ఎక్కువైపోతే తెచ్చిన పాలు ఒక గిద్దెడు ఎంతో ఉంటే ఏం చేస్తారమ్మా? బాగా కలిపి నున్నగా చిక్కగా కలిపి మొత్తం నీళ్లు పోసి పడేస్తారు. తెల్లగుంటాయి, ఎన్ని నీళ్లు పోసినా తెల్లగుంటాయి అవి, మొత్తానికి పోసేస్తారు. అట్లా అయిపోయింది ప్రపంచంలో ఈరోజు క్రైస్తవ్యం. మీరు నమ్ముతారా? ప్రపంచ జనాభా ఎనిమిది వందల యాభై కోట్ల పైచిలుకుంటే కేవలం క్రైస్తవులు అనేక రత రకాల మతాలు, జాతులు, భాషలు, కులాలు, ఇలాంటి అనేక రకమైన సాంప్రదాయాలు గల ఈ ప్రపంచంలో, ఈ భూగోళం మీద ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రపంచ జనాభా ఉంటే అందులో నాలుగు వందల కోట్ల దాకా యేసును నమ్మే ప్రజలు ఉన్నారంటే నమ్ముతారండి? అమ్మ బాబోయ్, ఎంత దారుణం! నాలుగు వందల కోట్ల మంది.
ఈ నాలుగు వందల కోట్ల మంది ఉన్న ప్రపంచం కేవలం పన్నెండు మందితో ప్రారంభమైంది అని అంటే నమ్ముతారా? కానీ పన్నెండు మంది చుట్టూ ఉన్న బలమైన శత్రు సమూహాల మధ్య ధైర్యంగా చావుకు లెక్క చేయకుండా తలలు నరికినా, చేతులు నరికినా, ప్రాణాలే తీసినా, కళ్ళు పీకినా, భయంకరమైన మృగాలకి ఆహారంగా పడేసిన యేసును విడిచిపెట్టనంత ధైర్యంతో బ్రతికిన క్రైస్తవ సమాజం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి వచ్చేసరికి బిక్కు బిక్కుమంటూ చిక్కటి సమస్యలతో, చింతలతో, బాధలతో జీవితాన్ని వెళ్ళబుస్తుంది. బతకడం అంటే కష్టం, బ్రతుకు మీద కష్టం, సమస్యలంటే భరించలేని కోపం, మనుషుల్ని భరించలేవు, సమస్యల్ని భరించలేవు, వ్యక్తుల్ని భరించలేవు, క్షమించలేవు, ఆదరించలేవు, ఓపిక పట్టలేవు, భార్యను భరించలేవు, భర్తను భరించలేవు, పిల్లల్ని సహించలేవు, సమస్యల్ని ఓర్చుకోలేవు. ప్రతి దానికి చెప్పలేనంత అగ్రెసివ్గా మారిపోయి కోపంతో, ఆవేశంతో ప్రాణాలు తీసుకునేంత దారుణమైన పరిస్థితులకి ఇప్పుడు వచ్చేసారు. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ క్రైస్తవ ఉద్యమాన్ని ప్రారంభించిన క్రైస్తవులు, ప్రారంభ క్రైస్తవులు ఏ చదువు లేనులైతే, చేపలు పట్టుకునే వాళ్ళైతే, ఇప్పటికున్న క్రైస్తవ సమాజం విద్యావంతులు, జ్ఞానవంతులు, డబ్బు సంపాదించారు, మేధావులు. ఒకరిని చూసి ఒకళ్ళు కొత్త కొత్త అలవాట్లని ప్రారంభించి మా సంఘం గొప్ప అంటే మా సంఘం గొప్ప అని చెప్పుకోవడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని విరివిరిగా, విచ్చలవిడిగా, విపరీతంగా వాడుతున్న తరుణం ఇది. అమ్మమ్మమ్మ, సెల్ ఫోన్ ఓపెన్ చేయండి, ఎన్ని వందల సంఘాలు సోషల్ మీడియా చూస్తే, ఫేస్బుక్లోకి వెళ్ళండి, లైవ్లే లైవ్లో, ఒక్కడ చూడకపోయినా కానీ అయ్యగారు లైవ్ ఆపడం ఎంత దారుణమో. టెక్నాలజీ పెరిగిపోయింది, విపరీతమైన పరిస్థితులు వచ్చాయి. అప్పుడు ఎవరో నాలుగు ఒక పా నాలుగు పాటలు రాసి ఆల్బమ్ చేస్తే, ఇప్పుడు ప్రతి సంఘం ఒక పాట, ఒక ఆల్బమ్. బాబా చేయవద్దని కాదు, చేయాలి, ఆరాధన చేయాలి. కానీ ఎందుకోసం? పాట పాడేవారికి, పాట రాసేవాడికి, వాక్యం చెప్పేవాడికి, వాక్యం వినేవాడికి ప్రారంభ క్రైస్తవులో ఉన్న క్రైస్తవ సమాజం యొక్క స్ఫూర్తి లేకపోతే, ఈ లోకంలో ఉన్నటువంటి సామాన్యమైన నామకార్థమైన మత భక్తులు, లోకంలో ఉన్న మతాచారాలు ఎలాగైతే ఉంటారో అట్లాగే మనం కూడా ఉంటే ఏం సాధించడానికర్రా చెప్పండి? అర్థమవుతుందా నేను చెప్పేది? నేనేం అరబికు ఈ ఉర్దూ చెప్పట్లేదమ్మా, తెలుగే కదా. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? చెయ్యి చెయ్యి కొంచెం నిద్ర వస్తున్నట్టుంది, ఇంకొక చెయ్యి పెట్టి లేపండి పైకి. అర్థమవుతుంది కదా, ఇబ్బంది లేదు. ఎందుకంటే మీకు అవసరమైంది, ఇప్పుడు మీ మార్పుకు అవసరమైంది నేను చెప్తాను. అర్థమైందండి? రెండోసారి మీరు పిలవకపోయినా పాస్టర్ గారిని ఒకవేళ ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చినా I can't do, నేనేం చేయలేను. పాస్టర్ గారు ఎవరు నువ్వు కొత్త ఆయన కోటేసి తీసుకొచ్చావు, ఆయన ఏందండి బాబు నవ్వకుండా జోకులు చెప్పకుండా ఇట్లా గట్టిగా మాట్లాడతాడు ఏంటని మీరు ఒకవేళ అన్నా I can't do. ఈ రోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం పట్ల, అవగాహన రావాల్సిన విషయం పట్లే నేను మాట్లాడడానికి ఇక్కడికి వచ్చా.
ఇక్కడ నేను ఎందుకు వచ్చానంటే దావీదు గురించో మోషే గురించో వాళ్ళ జీవితాల్లో జరిగినవి చూసి నువ్వు ఎట్లా ఆశీర్వదించబడాలో చెప్పడానికి నేను రాలేదు ఇక్కడికి. నువ్వు ఎట్లా బతకాలో, ఎలా బతికితే దేవుడు సంతోషిస్తాడో, ఎలా బ్రతికితే పరలోకం వెళ్తావో చెప్పడానికి వచ్చాను. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి, దేవునికి స్తోత్రం. చాలా బాగా చెప్పారు. అది చెప్పడానికి వచ్చా. మీకు దారుణమైన ఒక సంగతి చెప్తాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ప్రపంచంలో వాళ్ళు వీళ్ళని లేకుండా ప్రతి సమాజంలో నిరాశ, చింత, నిస్పృహలు పెరిగిపోయాట. ప్రతి దానికి నిరాశే, ప్రతి దానికి నిరుత్సాహమే, ప్రతి దానికి బాధే. ఏందోలేండి బతుకే ఏదో అన్నట్టుగా తయారైపోయారు. దారిని పోయే ఎవరినైనా మీరు గదిలించండి, ఎట్లా ఉన్నారు అంటే ఎట్టో ఉన్నాలే అని అగ్గిపెట్టె తీసి చేతికి ఎత్తాడు. ఎందుకని? ముట్టించుకోవడానికి. చాలామంది చూడండి, డబ్బులు అడిగితే ఎవడు ఇయ్యడు, కైని అడగండి టనంగానే తీసి ఎత్తుంటాడు. ఆ జాతి ఆ జాతికి బాగా అలవాటు అన్నమాట. సిగరెట్ అడిగినా, బీడి అడిగినా, అగ్గిపెట్టి అడిగినా ఎట్టెట్టు అంటాడు వాడు. వాడికి ఈడు మొహం పరిచయం లేకపోయినా, ఈడిగాడు మొహం పరిచయం లేకపోయినా, ఏ దేశపోడైనా సరే ఎట్ట అనండి చూడండి, రెడీగా ఆగి మరీ ఇచ్చిపోతాడు. వాడి దాని ధర్మం, వాడి సేవా మనస్తత్వం ఎంత గొప్పదో చూడండి. మందు కూడా అంతే పోయిస్తాడు, నేను లాగి తీసుకెళ్ళి మరీ పోపిస్తాడు మందు. అప్పులు ఉన్నాయి ఒక వంద ఇంట్లో కూరకలు ఎవరంటే ఎవడో. చూసారండి, అట్లాంటి లోకంలో ఉన్నాం మనం. అట్లా ఎవరినైనా మీరు దారిని పోయేటప్పుడు పలకరించండి, ఎట్లున్నావు బాబాయ్ అంటే వాడు మనస్ఫూర్తిగా నేను బాగున్నానని చెప్పలేడు. కారణం ఏంటో చెప్పంటారా? ఏదో లేదని, ఏదో రాలేదని, ఏదో జరగలేదని, ఏదో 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 కారణం. నిత్యం ఏదో ఆశిస్తూ బతుకుతాడు, నిత్యం ఏదో ఆశిస్తూ బ్రతుకుతాడు. ఏదో లేదని కరువుతో బతుకుతాడు, ఏదో లేదని నిరాశతో బతుకుతాడు, కానీ సంతోషంతో బతకడు. బైబిల్ చెప్పింది ఏంటో చెప్పమంటారా? నేను మళ్ళీ చెప్తాను, మళ్ళీ చెప్తాను, ఆనందించండి. దేని మీద దేంట్లో ఆనందించాలి చెప్పండి? ఎక్కడ ఆనందించాలి అంటే నేను చెప్తాను, బంగారమందు ఆనందించండి అని చెప్పాడా? చెవుదుద్దులు ఎందు ఆనందించండి అని చెప్పాడా? ముక్కు పోగులందు ఆనందించండి అని ఏమన్నా చెప్పాడా? పోనీ పండగ రోజు పట్టు చీరలు ఆనందించమని ఏమన్నా చెప్పాడా? అది కూడా చెప్పలే. మరి దేంట్లో ఆనందించమంటాడు చెప్పండి? ప్రభువునందు ఆనందించండి. మళ్ళీ చెప్తా అంటాడు. ఏ ఏమయ్యా ఒకసారి చెప్తే చాలదా? మళ్ళీ చెప్తా, ఎందుకంటే మన బుర్రలో మందమతులు, అక్క ఒక్కసారి చెప్తే ఆనందం మనకి. అందుకని నేను మళ్ళీ చెప్తాను, మళ్ళీ చెప్తాను, గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ ఆనందించాలంటే you have to joy, joy where చెప్పండి? In Jesus Christ. గట్టిగా చప్పట్లు కూడా దేవుని కనపరుద్దాం. ఎందుకో చెప్పమంటారా? ఎందుకంటే నువ్వు యేసుక్రీస్తులో ఆనందిస్తే, యేసుక్రీస్తులో ఉన్నవాడు తిండికి లేదు, బట్టకు లేదు, దానికి లేదు, దీనికి లేదు, నా బతికేంది, ఆ బతికేంది, ఆ ఇంటి ఎదురోడు ఉరి ఉరి చూస్తున్నాడు, ఈ ఇంటి అనుకోడు ఎప్పుడు కులుద్దాం అనుకుంటున్నాడు, మా ఇంటి పక్కోడు పొద్దులేస్తే నా మీదే పడుతున్నాడు, ఎట్రా ఈ బతుకు అని ఆలోచించాడు.
ఎందుకంటే పౌలు అంటాడు, గుర్తుపెట్టుకో, నాకు కొదువైనట్టు నేను చెప్పడం లేదయ్యా, నాకు తిండికి లేని పరిస్థితి తెలుసు, పర పంచభక్ష పరమాణాలు తిన్న రోజు కూడా నాకు తెలుసు, నేను రాజుగారి పక్కన సీట్ వేసుకుని కూర్చున్న పరిస్థితి తెలుసు. ఈరోజు ఉండటానికి స్థానం లేక చంపడానికి జనం ఎంటబడుతుంటే అర్ధరాత్రిలో ప్రాణాలు అరిచేత పెట్టుకుని పారిపోవడం కూడా నాకు తెలుసు. ఒక్కరోజు ఒక చోట సరిగ్గా తిండి తిన్న పరిస్థితి నేను చూడలేదు, చూశాను. అలాగే కడుపు నిండి ఉండటం కూడా నేను చూశాను, సమృద్ధిగా ఉండడం చూశాను, తినటానికి ఒక్క మెతుకు దొరికితే చాలు అనుకునే పరిస్థితి కూడా చూశాను. ఇలాంటి పరిస్థితులు ఏ పరిస్థితుల్లోనైనా నీకు చెప్తే నమ్ముతావా? నేను సంతృప్తిగా బతకడం నేర్చుకున్నాను. గట్టిగా చప్పట్లు కొడతారు. ఏ పరిస్థితి అయినా. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి ఎవరైనా చెప్తే, అమ్మా ఏందమ్మా బాధపడుతున్నావు ఏంటంటే, డోకరా కట్టడానికి డబ్బులు లేవమ్మా, యాడ నుంచి వస్తాయో తెలియట్లేదు, ఏం చేయబోతావు చెప్పండి. మా వాడేమో తాగి మొత్తం పడుకుంటావు, వాడా మా చిన్నోడు వాడు పట్టించుకోడు, ఈ డోకరా ఎట్ట కట్టాలా అని బాధపడుతున్నా. అవునా? బాధపడితే డబ్బులు వస్తాయా? ఏడితే డబ్బులు వస్తాయా? పోనీ మీ ఆయన నిద్రపో తాగు తాగి నిద్రపోతున్నాండి, ఈడు సావ ఈడు ఈడే ఈడే అని వాడి మొహం మీద మూతి మీద బెయ్యి బెయ్యిని కొడితే ఏమన్నా వస్తాయా డబ్బులు? ఏం రావు. ఎట్లా వస్తాయి డబ్బులు? ఎట్లా వస్తాయి? ఏడిస్తే రావు. అందుకే బైబిల్ చెప్తుంది, నువ్వు చింతపడడం వల్ల ఒక్క మూర కూడా పెరగవు. ఎంత? ఒక్క మూర. నువ్వు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల, అరవడం వల్ల, కేకలు పెట్టడం వల్ల ఏమీ జరగదు. కానీ ఒక్కటి జరుగుతుంది, గుర్తుపెట్టుకో. ఆ తగు వల్ల, ఆ సమస్య వల్ల నువ్వు ఎమోషన్స్ పెంచుకొని విపరీతమైన నిర్ణయాలకు వెళ్ళి నువ్వు నీ బిడ్డనో లేదా నీ భర్తనో లేదా నీ ప్రాణాలు తీసుకుంటావు. నువ్వు నీవు చేయలేనిది, నీకు చేతగాని దానికోసం అనవసరంగా ఎమోషన్ అయిపోతావు, తట్టుకోలేనంత ఆవేశానికి వెళ్ళిపోతావు. నువ్వు ఒక్కదానివే ఈ కుటుంబాన్ని ఉద్ధరిస్తున్నాను అనుకుంటావు, నువ్వు ఒక్కడివే ఈ కుటుంబాన్ని బాగు చేస్తున్నాను అనుకుంటావు, నేను లేకపోతే వీళ్ళు ఎట్లా బతుకుతారో అనుకుంటావు. అనుకొని కోపానికి ఆవేశానికి వెళ్తావు. నువ్వే త్యాగాలు చేస్తావు, నీ అంతట నువ్వే అన్నీ తీసుకొని పూసుకొని మరి పని చేస్తావు. ఎవ్వరూ చేయలేదని నువ్వే ఏడుస్తూ కూర్చుంటావు. అంతకాడికి ఎందుకు చేయాలి నువ్వు? నిన్ను గొప్ప చేసుకోవడానికి చేస్తావు, అరుస్తావు, కేకలు పెడతావు, ప్రశాంతమైన కుటుంబాల్ని కూల్చుకుంటావు, నాశనం చేస్తావు. నువ్వు నాశనం చేసుకొని ఇదిగో ఈడే నాశనం చేసింది అంటావు, పక్కన వాళ్ళని అంటావు, ఆ ఇంటి అనుకోళ్ళని అంటావు, వాళ్ళ మీద పడి ఏడుస్తావు. ఏం బతుకండి మందే కదా. బైబిల్ చెప్తుంది ఏంటంటే, నేను ఏ స్థితిలో ఉన్నా సంతృప్తిగా బ్రతకడం నేర్చుకున్నా. ఎందుకో తెలుసా? నన్ను బలపరుచు అని ఎందే నేను సమస్తము చేయగలను. దేవునికి స్తోత్రం. నా వెనుకున్నాడు నన్ను బలపరిచేవాడు. నేను బాధల్లో ఉన్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు, వేదనతో ఉన్నప్పుడు, కన్నీటితో ఉన్నప్పుడు, ఒంటరిగా ఇంకెవ్వరు లేరు నా బ్రతుకులో అనుకొని చుట్టూ ఎవ్వరు లేనప్పుడు గొంతు పగిలేలా, దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తున్నప్పుడు రహస్యమందు నా స్వరాన్ని, నా బాధని, నేను కార్చిన ప్రతి కన్నీటి బొట్టుని లెక్క కట్టి నాకు ఒప్పు చెప్పే నా బాధలు తీర్చిన దేవుడున్నాడు. ఆ దేవుడున్నాడన్న ధైర్యం ఏమి చేయడానికన్నా వెనకాడనివ్వనంత ధైర్యాన్ని ఇచ్చింది నాకు.
అది పౌలు చెప్తాడు. ఏమని చెప్పండి? నన్ను బలపరుచువాని అందే నేను ఏదైనా చేస్తా, నన్ను బలపరిచేవాని యందు ఏదైనా చేస్తా. పౌలు ఏదైనా చేశాడు, కానీ చింతపడ్డాడా? మీకు తెలియని ఒక అద్భుతమైన కొన్ని ఉదాహరణలు చెప్తాను. నీ జీవితంలో నీకేం కావాలో, నీ సమస్యల నుంచి నువ్వు ఎట్లా బయటపడాలో, నీ బ్రతుకులో నువ్వు ఏది అత్యంత భయంకరమైంది, ఎదు ఎదుర్కోలేనంత సవాలుకరమైందని నువ్వు రోజు భయపడుతూ గడుపుతావో నీకు తెలుసా? నీకు తెలియకుండానే దాని పరిష్కారాన్ని ఎప్పుడూ దేవుడు పెట్టుంటాడు. నువ్వు తెలియక నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు. నీ జీవితంలో నువ్వు దేనికోసం అత్యంత వేదనకరంగా బాధపడుతుంటావో, ఏడుస్తుంటావో, ఒక్కోసారి దేవుని మీద అనుమానంతో వెళ్ళిపోతావో, నీకు తెలియకుండా నీ పరిష్కారాన్ని దేవుడు ముందు దాచిపెట్టి ఉంచాడు భవిష్యత్తులో. అది నీకు తెలియకపోతే నువ్వు మూర్ఖురాలివి, అజ్ఞానురాలు అయిపోతావు. రీసెంట్గా కొన్ని సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి కరోనాకి ముందు ఇంటర్ ఫస్ట్ ఇయర్ తప్పుతానేమో అని భయపడింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ తప్పుతానేమో, అయిపోయింది నా పని, నేను సరిగ్గా రాయలేకపోయాను, తప్పితే ఏమంటారు నన్ను? ఏమనరు. ఎవరైనా తీసుకుని వెళ్ళి సిలువేస్తారా? ఏమయ్యరు. పోనీ ఎవరైనా నవ్వితే ఏమన్నా అవుతుందా? ఏమవ్వదు. చాలా మందికి తెలియని వాళ్ళు తెలియంది ఏంటంటే, తల్లిదండ్రులు ప్రెజర్ పెడతారు, మాయ్ నువ్వు బాగా రావాలా, ఆ సుబ్బారావు గారి కూతురు చూడు ఐదు వందలు తెచ్చుకుంది అంట, కనీసం ఐదు వందల యాభై తెచ్చుకోవాలా అంటారు వీళ్ళు. ఈ పిల్ల చదివేది అంత ఏ మూడు వందలకో రెండు వందలకో చదువుద్ది. వీళ్ళ నాన్న ఎక్స్పెక్టేషన్స్ ఎట్లుంటాయి? ఐదు వందల యాభైకి ఉంటాయి. ఈ గుండె బగులుతుంటుంది ఆ అమ్మాయికి, ఆ అబ్బాయికి. ఓరే నాయన, ఒకవేళ పొరపాటున అసలు తప్పాను అనుకో, పాస్ అవడం తర్వాత సంగతి, మా నాన్న ఎన్ని అంటాడో, మా చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ఎన్ని అంటారో, ఇక వాళ్ళ మాటలు తట్టుకోవడం కంటే చచ్చిపోవడం మేలు అనుకొని రో రైల్వే రైలు కిందో, లారీ కిందో, లేకపోతే బస్సు కిందో పడి చచ్చిపోవాలనో, లేదా మందు తాగి చచ్చిపోవాలని పిల్లలు అనుకుంటారు. ఈ ఈ చావులన్నిటికి కారణం తల్లిదండ్రులే, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే. ఏం చదువు ఒక్కటే మనిషి జీవితాన్ని బాగు చేస్తుందా? ఈ ప్రపంచంలో చదువుకున్న వాళ్ళు ఒక్కటే బతుకుతున్నారా? చదువుకున్న వాళ్ళు ఒక్కళ్ళే సంపాదిస్తారా? లేదో. చదువు లేకపోయినా, ఏ మాత్రం జ్ఞానం లేకపోయినా, చివరికి పదిసార్లు తప్పినా వాడు చదువుకున్న వాడికంటే ప్రయోజకుడైన సందర్భాలు బోలెడో. నేను చదువుకునేటప్పుడు మీరు నమ్ముతారు, నేను బ్యాక్ బెంచ్లో ఉంటానండి. సెవెంత్ క్లాస్ తప్పాను, టెన్త్ క్లాస్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. మీరు నమ్ముతారా? మీరు చెప్తే మా క్లాస్లో first class student, class first, school first అనమాట. వాడు ఒక ప్రైవేట్ స్కూల్ కాలేజీలో, ఒక ప్రైవేట్ కంపెనీలో ఇప్పటికీ సిమెంట్ అంత మొహానికి పోసుకొని ఉద్యోగం చేస్తున్నాడు. నేనే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి దానికి మేనేజర్ని అయ్యా. అర్థమైందండి? కొట్టరండి గట్టిగా, నన్ను కదమ్ము చప్పట్లు కొట్టండి. గుర్తుపెట్టుకోండి, చదువు ఒక్కటే నిన్ను బాగు చేయదు. దేవుడు ఉన్నాడు. నీ సామర్థ్యాన్ని ఎక్కడుందో గుర్తించు, నీ జ్ఞానం ఎక్కడుందో గుర్తించు, దేవుడు ఎక్కడ నిన్ను బాగు చేయాలనుకుంటున్నాడో గుర్తించు, దేవుడు నీ నుండి ఏం ఆశిస్తున్నాడో గుర్తించు. నువ్వేం ఆశిస్తున్నావో, నువ్వేం కోరుకుంటున్నావో అదే ఇవ్వు ప్రభు అని కూర్చోకక్కడ.
నువ్వు ఎప్పుడైనా బండి ఒక ప- పాపం తీసుకొని ఒక షాప్కి వెళ్ళావనుకో, అక్కడ చాలా వస్తువులు కనపడతాయి. ఒక చోట కత్తి ఉంటుంది, ఒక చోట గన్ను ఉంటుంది, ఇంకో చోట చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి. నీ పిల్లోడు ఏం చేస్తాడు తెలుసా? కత్తి బాగా కనపడితే, బుడ్డోడు కదా, నాన్న నాకు ఆ కత్తే కావాలంటాడు. నువ్వు ఇస్తావా? అమ్మా వాడి ఇక్కడ కత్తి కత్తి అంటావా? అనం. ఆడు కోరుకున్నది కత్తి, కానీ అది కరెక్ట్ కాదని నీకు తెలుసు. అందుకనే వాడికి ఏది అవసరం అదే కొనిస్తావు. ఈ రోజు నువ్వు జీవితంలో ఏది లేదని ఏడుస్తావో, ఎవరు లేరని ఏడుస్తావో, వాళ్ళు నీకు కరెక్ట్ కాదు, అది నీకు అవసరం లేదు. కాబట్టి దేవుడు నీకు అది కాకుండా అంతకంటే మంచిది ఇస్తాడు. కానీ నువ్వు ఏది లేదు.